నమస్తే, Endaro mahanubhavulu అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం పాలమూరు జిల్లా జడ్చర్ల. మరి సంధ్యా సమయం కూడా ఆసన్నం అవుతుంది. మరి కొన్ని నియమాల గురించి కూడా ఎక్కువ ప్రశ్నలే రాబట్టుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, శివస్వాముల దీక్ష అల్పాహారము ఉంటాయి కదా, పూజలైన పూజ, ఆహార నియమాలు ఏమిటి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉదయం లేచి శివస్వాములు ఏమేమి స్వీకరించాలి ఒకసారి చెప్పండి.
ఉమ్.
పొద్దున్నే లేచి
పొద్దున్న ఇంచుమించు నాలుగు గంటలకే లేవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు స్నానం చేయాలి, కాలకృత్యాలు తీర్చుకోవాలి. కాబట్టి దానికి ఒక గంట సమయం తీసుకుంటుంది.
అవును
ఎందుకంటే కొంతమంది సామ చల్లటి నీళ్ళ స్నానం చేయాలి.
అవును
కొంతమంది బయటికి పోయి ఇంట్లో సదుపాయం లేకుండా బోర్ కాడుకోవడము, పల్లెటూర్లలో వ్యవసాయం పొలాలు ఉంటాయి, అక్కడ దూరం పోయి చేసి వచ్చినంత వరకు మనకు టైం పడుతుంది.
అవును.
ఒక గంట సేపు టైం పడుతుంది. ఐదు గంటల వరకు, ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు గంట సేపు పూజ ఉంటుంది. పూజ చేసుకోవచ్చు మనము.
అంటే ఆ పూజ సూర్యుడు రాకముందుకి ఖతం చేయాలా, సూర్యుడు వచ్చిన తర్వాత ముగించాలా?
ఆ, సూర్యోదయం లోపలనే పూజ అయిపోవాలి.
పూజ అయిపోవాలి.
ఇంకోటి మొత్తము ఉతికిన వస్త్రాలు, రాత్రి ఏవైతే పూజ చేసి మనం ఉతికిన వస్త్రాలు ఉంటాయో అది ఉతికిన వస్త్రాలు మాత్రమే, శుభ్రమైన వస్త్రాలు ధరించి వాళ్ళు పూజ కూర్చో. మొట్టమొదలు పూజ వాళ్ళు అలా వాళ్ళు స్నానం చేసి వచ్చి వస్త్రాలు కట్టుకొని వాళ్ళు విభూతి గంధము తిలకధారణ చేసుకొని దేవుని రూము, దేవుని రూమ్ కానీ సన్నిధానం కానీ దేవాలయం కానీ శుభ్రం చేసుకొని అభిషేకం చేసుకొని వాళ్ళు పూజా కార్యక్రమం, పూజా విధానం ఉంటుంది మన దగ్గర. ఆ పూజా విధానం కంప్లీట్ చేసుకొని హారతి ఇచ్చుకున్న తర్వాత స్వాములు ఆ తీర్థ ప్రసాదం అంటే తీర్థం అంటే తీర్థం, ప్రసాదం అంటే విష ప్రసాదం, అది ఏం కాదు. తర్వాత స్వాములు ఉదయం పూట ఒక గ్లాసు పాలు తీసుకోవాలి. అంటే పాలు వాళ్ళు తీసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం వరకు,
మధ్యాహ్నం భోజనం ఏ సమయం నుండి ఏ సమయం వరకు తీసుకోవాలి?
మధ్యాహ్నము ఒకటి నుంచి మూడు వరకు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఒకటి నుంచి
ఒక్కొక్కసారి పూజలు అయ్యేటప్పుడు నాలుగు ఐదు కూడా అవుతుంది కదా, పరిస్థితి ఏంటి?
అయితే అయితే ఏంటంటే ఉట్టిగా జోలు పెట్టుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ నాలుగు గంటల వరకు కూర్చొని తినకూడదు. ఇప్పుడు మనం ఒక పూజలో ఉంటాం. ఆ పూజలో ఉన్నప్పుడు ఆ దేవుని స్తుతి చేస్తుంటాం కదా మనం. ఆ దేవునికి చేసుకుంటూ ఆ పూజ చేసినప్పుడు కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, మూడున్నర అయినా పర్వాలేదు, తినొచ్చు తినొచ్చు.
ఓకే, పర్లేదు. ఓకే ఓకే ఆహా.
ఉట్టిగా ఉండి ఆ టైం పాస్ చేసుకుంటే తినడం తప్పు. ఇప్పుడు ఏంటంటే మనము పూజకు పోతాం. ఒక పూజ చేసినప్పుడు మనం పదకొండు గంటలకు పూజ అని చెప్తాం. కానీ ఒకసారి అక్కడ వాళ్ళు వీలు కాకనో సాములు లేట్ వచ్చో కొద్దిగా పన్నెండున్నర ఒంటి గంట స్టార్ట్ అయింది అనుకోండి, అప్పుడు ఆలస్యం జరుగుతుంది.
అవును.
తగినప్పుడు ఏం కాదు,
అంటే శివ దీక్ష పూజ జరిగినప్పుడు మాత్రం కొంచెం అటు ఇటు జరిగితే పర్లేదు, కానీ ఉత్తప్పుడు మాత్రం జరగకూడదు.
అటు ఇటు ఏం కాదు, ఉత్తరం జరగకూడదు.
ఇంకోటి స్వామి, మరి మధ్యాహ్నం నేను బాగా గమనించాను చాలా పూజల్లో శివస్వాములు తింటూ ఉంటారు, భోజనం పెడుతుంటారు, అతిగా అయ్యాస పెట్టి పోయి భిక్ష పెడుతుంటారు.
ఉమ్, ఉమ్,
దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఉమ్.
దీనికి ఏం చెప్తారు మీరు? వాడిని బాగా పెట్టండి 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 అని అంటుంటారు, దీని కరెక్టా రైటా?
అయితే పెట్టండి పెట్టండి అంటారు. అయితే కొన్ని ఏరియాలలో ఉంది అది. ఇప్పుడు మా జడ్చర్ల ప్రాంతంలో ఇంతకుముందు కూడా కొన్ని ఉంటుండే. ఇప్పుడు ఏం చేసినామంటే అతిగా పెట్టొద్దు, అడిగినంత అడిగి పెట్టండి, ఇడిచిపెట్టొద్దు. అక్కడ మన సాము తినే సాములు కూడా చెప్తాం, ఇడిచిపెట్టొద్దు. మేము తినే ముందు అన్నపూర్ణ మంత్రం, అన్నపూర్ణాదేవి మంత్రం చదువుతాం. అన్నపూర్ణ మంత్రం చదివి ఆ అన్నానికి నమస్కరించి ఆ భిక్షకు నమస్కరించి తింటాం. భిక్షకు నమస్కరించి తింటున్నప్పుడు మనం ఆ భిక్షను తీసి పెంటలో పడేస్తే ఏం లాభం?
అది ఇడిచిపెడితే ఇంకో అది మీరు పెట్టినంత పెట్టిన మిగిలితే ఇంకా పది మంది తింటారు కదా అని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు మా దగ్గర భిక్ష ఇడిచిపెట్టరు. మేము వీలైనంత వరకు పెట్టించుకుంటారు. మేము చెప్పే పెట్టే వాళ్ళకు కూడా మేము వార్నింగ్ ఇస్తాం, పెట్టొద్దు ఎక్కువ, అడిగి పెట్టండి, అడిగి పెట్టండి, వీళ్ళని కూడా అడిగి పెట్టించుకోండి, అవసరమైనంత పెట్టించుకోండి, ఇడిచిపెట్టొద్దు.
ఉమ్.
మధ్య మధ్యలో మైక్ నా దగ్గరనే ఉంటుంది, చెప్పడం జరుగుతుంటుంది మేము అట్లా.
ఇప్పుడు పర్యాసాలు ఆడుతూ పెట్టు ఆయన పెట్టిందాక అంత ఇంత చాలా పెట్టిస్తుంటారు.
అయితే వాళ్ళని ఏం చేస్తాము, పెట్టిన వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తాం.
ఎవరైతే పెడతారో వాళ్ళకే.
ఏవో అనవసరం చెప్పినా కూడా పెట్టకపోతే పనిష్మెంట్ ఇస్తాం, నువ్వు పక్కకి వెళ్ళిపో, నువ్వు పెట్టొద్దు అని చెప్తాం.
ఓకే.
ఒకవేళ తిన్నా అట్లా బలాన్ని పెట్టించుకొని ఆశకు పెట్టించుకొని తినకుండా ఉంటే వాళ్ళకు కూడా పెనాల్టీ ఇస్తాం. ఏ పెనాల్టీ అంటే పెనాల్టీ అంటే ఏదో లక్షల రూపాయల పెనాల్టీ కాదు. అయ్యా మీ సన్నిధానానికి ఒక పది టెంకాయలు ఇవ్వండి, మీ గుడికి ఒక పది టెంకాయలు ఇవ్వండి, మీ గుడిలో మంచి ఇట్లా వేసి ఓ వాటర్ నాలుగు వాటర్ వాటర్ బాటిల్ తెచ్చి పెట్టండి, కొబ్బరికాయలు వేయండి, కర్పూరం చేయండి, ఇట్లా పూలు చేయండి, పూల దండలు చేయండి అని వాళ్ళకి అదే పనిష్మెంట్ వాళ్ళకు.
సప్లై చేసుకోండి మంచిగా. స్వామి మరి అనుకోకుండా శివదీక్ష తీసుకున్న తర్వాత మనకు కుల పాలులు ఉంటారు కదా, అకస్మాత్తుగా చనిపోయినప్పుడు అంటే పాలుళ్ళు అంటే ఎడవాళ్ళలోనే ఉంటారు, సొంత మనదమ్ముల పిల్లలు కొంతమంది ఉంటారు, నాయనల నాయనల వాళ్ళ తాతలు తాతలు వేరు నాయనలు వేరు కదా. ఇప్పుడు తాతలు చనిపోతే శివదీక్ష తీయొచ్చా? ఓన్లీ తన తండ్రి రక్తం సంబంధించిన వాళ్ళు తీసి చనిపోతే?
అట్లా మాలేసుకున్నప్పుడు ఎవరైనా పాలు చనిపోతే కొంతమంది దూరం ఎడవాసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎడబాయని వాళ్ళు ఉంటారు.
అవును అవును.
అయితే ఎవరైతే వాళ్ళ కులమోళ్ళు కానీ వాళ్ళ వీళ్ళ గోత్రం వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంటి పేరు ఉన్న వాళ్ళు చనిపోతే ఒకవేళ వీళ్ళ వీళ్ళు సృష్టి పట్టేటట్టుంటే మాత్రమే తీయాలి మాల.
ఓకే.
సృష్టి పట్టాలి. ఇప్పుడు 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 మా ఇంటి పేరు ఉన్న వాళ్ళు ఎక్కడో ఇప్పుడు సికింద్రాబాద్లో అనుకో నిజామాబాద్లో ఉన్నారు, వాళ్ళకు మాకు సంబంధం లేదు, వాళ్ళు అయితే మాకేం కాదు.
అవునవును. అంటే సృష్టి పట్టి గుండు కొట్టుకునే కెపాసిటీ ఉంటేనే శివదీక్ష తీసుకోవాలి.
ఎవరు సృష్టి ఇప్పుడు అన్నదమ్ముల పిల్లలు దగ్గరోళ్ళు తెలిసి సృష్టి పట్టం అనుకో, మనకు పదకొండు రోజులు పదహారు రోజులు సృష్టి ఉంటుంది కదా, ఆ సృష్టి పట్టినట్టుంటే మాత్రం మాల తీయాల్సిందే.
అవునవును.
ఒక సృష్టి పట్టలేదనుకో తీయాల్సిన అవసరం లేదు, మాల తీయాల్సిన అవసరం లేదు, తీయాల్సిన అవసరం.
అదే ఎవరు చనిపోతే కూడా ఊరికేనే మా వాళ్ళు చనిపోతే తీయవలసిన అవసరం లేదు, మన సృష్టి పడితేనే.
ఇంకొకటి ఇంట్లో మనకు మన శివస్వాముల దాంట్లో ఈ కుటుంబంలో పిల్లనిచ్చిన మామ మామ చనిపోతే మామ చనిపోతే ఏమైతే తన భార్యకు మూడు రోజుల మైల ఉంటుంది, మా భార్యకు మైల ఉంటే మనకు ఉన్నట్టే.
అవును అవును.
కాబట్టి ఆ మైల మా మాల తీయాల్సిందే. వాళ్ళ ఇంట్లో మొత్తం దినాలు అయిపోయినాక వేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ వేసుకోవచ్చు దినాలు అయిపోయింది.
మళ్ళీ వేసుకోవచ్చా?
ఇప్పుడు మామకి సంబంధం లేదు, ఈయనకు ఒకటే గోత్రం కాదు కదా, తీయాలి, అర్థం వేసుకోవచ్చు, తర్వాత వేసుకోవచ్చు.
అంటే అప్పుడు తీయొచ్చు, తీసి మళ్ళీ అర్ధమనలం అట్లా ఉంటే వేసుకోవచ్చు. ఇంకోటి స్వామీజీ, ఇందాక మీరు అన్నారు కదా, శివస్వాములు చాలామంది ఏం చేస్తుంటారంటే ఇప్పుడు ఉదయాన్నే పూజకు రెడీ అవుతుంటారు కదా, కొంతమంది అనివార్య కారణం వల్ల ఆరోగ్యం బాగా లేక మోషన్స్ విపరీతంగా అయ్యి ఉంటాయి, ఎందుకంటే ఏకదమ్మే వాతావరణం చేంజ్ అవుతుంది. అప్పుడు అలా సన్నిధానానికి వచ్చి పూజ చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి మరి అప్పుడు?
అట్లా అంటే బాగా చెప్పారు మీరు. అయితే దీంట్లో యాక్చువల్గా నిజానికి మనం ఈ ఏమైనా సుస్థ అయినా జ్వరం వచ్చిందనుకోండి, యాక్చువల్గా నిజానికి అయితే మందులు వాడొద్దు.
అవును.
కానీ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అనుకూలంగా వాడాల్సి వస్తుంది.
ప్రస్తుత పరిస్థితులకు అనుకూలంగా
అట్లా కూడా తక్కువ కాలేదనుకోండి డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, డాక్టర్ దగ్గర తీసుకోవచ్చు.
ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
తర్వాత ఇప్పుడు ఆయన రాని పరిస్థితి ఉంటే కూర్చొని ఆడ శుభ్రంగా వాళ్ళు ఓం నమః శివాయ అని ఒక నూట ఎనిమిది సార్లు అనుకుంటే పూజ చేసినట్టే లెక్క.
ఎక్కడ ఉన్నాడో అక్కడనే చేసుకుంటే సరిపోతుంది.
ఎక్కడ ఉన్నా నాకు చేసుకో చేసుకోవచ్చు.
ఒక లేక ఒకవేళ ఇంకా స్నానమే చేయలేని పరిస్థితికి చేరుకుంటే పరిస్థితి, ఇప్పుడు విపరీతమైన ఫీవర్ వచ్చింది, మాల తీయలేకపోతుండు, స్నానం చేయలేకపోతుండు, నేను తీయను అంటున్నాడు, అప్పుడు పరిస్థితి ఏంటి?
స్నానం ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఇంతవరకు అయితే ఆ పరిస్థితి మనకి నా ముప్పై మూడేళ్ళ సంవత్సరం ఇక్కడ కనిపించలేదు, చేయలేదు, చే- రా రాలేదు కూడా.
ఇక్కడ కనిపించలే.
ఎందుకంటే మాలేసిన స్వామికి మామూలుగా జ్వరం రాదు,
ఓకే, ఎందుకలా?
రాదు. అది దేవుని మహిమ, అది దేవుని మహిమ. ఇప్పుడు నేను నాకు నేను ముప్పై మూడేళ్ళే కదా, నాలుగేళ్లకే నేను మోకాళ్ళ సర్జరీ చేయించుకున్నా. అంతకుముందు నాకు మోకాళ్ళ నొప్పులు ఇట్లా అడుగు తీసి అడుగు పెట్టడానికి రాకపోతుండే మామూలుగా. నేను మాలేసిన అంటే యాక్టివ్గా మారిపోతుంటే మా ఇంట్లోనే అందరు మా బంధువులు కానీ మా స్నేహితులు కానీ, ఏం స్వామి నువ్వు ఎంత ఆయాసపడుతున్నావు, ఎందుకు మాలేస్తున్నావు అన్నారు. ఎందుకో నాకు ఆ మాల వేసుకుంటే ఆ దేవుడు నాకు లోపల వచ్చి కూర్చుంటాడు, నాకు నొప్పులే ఉండవు అని చెప్తాను నేను.
మీరు ఎప్పుడైనా పాదయాత్ర చేశారా?
నేను పాదయాత్ర ఇంతవరకు చేయలేదు. ఎందుకంటే ఆ పాదయాత్ర చేసే అవకాశం మాకు స్వాములు ఇస్తలేరు. ఎందుకంటే ముందు రోజు వరకు మేము ఇరుముడు జ్యోతిర్ముళ్ళు కట్టుకుంటూనే ఉండాలి.
ఓకే,
శివరాత్రి కూడా ఇరుముళ్ళు కడతాం మేము, జ్యోతిర్ముళ్ళు కట్టి పంపిస్తాం.
మీరు ఎప్పుడు అదే పని మీద ఉంటారు కనుక.
అదే పని మీద.
ఇంకొక సందేహం స్వామి, ఒక ఊరుంది, ఆ ఊర్లో ఒక ఐదు ఒక ముప్పై మంది శివస్వాములు అయ్యారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఐదు మందికి నడవాలని కోరిక ఉంది, ఇంకా ఇరవై ఐదు మందికి తీర్థయాత్రలు పోవాలని కోరిక ఉంది.
ఉమ్, అవును.
ఇప్పుడు వాళ్ళిద్దరిని ఏ విధంగా సమన్వయం చేసుకోవాలి మనము?
ఏముంది సామాన్యం ఏం చేస్తామంటే ఇరవై ఐదు రోజులు వేసిన వాళ్ళు ఇరవై ఐదు ఇరవై ఐదు మంది ఏదైతే బస్సులలో పోతారో ఏ కార్లలో పోతారో వాళ్ళకు రెండు రోజుల ముందు మూడు రోజుల ముందు కట్టుకుని వాళ్ళు వెళ్ళిపోతారు.
అవును
ఈ పాదయాత్ర చేసేటోళ్ళు కొద్దిగా ముందుగా జ్యోతిర్ముడి కట్టు కొద్దిగా ముందుగా కడతాం వాళ్ళకు, కొద్దిగా ముందుగా కడతాం.
అవును అవును, సరైన చర్యనే కదా.
సరే కరెక్టే.
చాలా గ్రామాల నేను చూస్తున్నాను, మీరెందుకు నడుస్తారు, మీరు నడవద్దు, మేము యాత్రలు పోతుంటే మీకు మంచి పేరు రావాలి, మాకు చెడ్డ పేరు వస్తుందా?
ఉమ్, ఉమ్. ఇంకా అది అది వాళ్ళ సొంత విషయం అది.
వారి సొంత విషయం.
ఎందుకంటే వాళ్ళు చెప్పినా కొంతమంది పాదయాత్రను చేద్దామంటారు, చేయాలన్నప్పుడు చేసుకోవచ్చు వాళ్ళు, వాళ్ళ ఇష్టం. అయితే వాళ్ళు నిదానంగా నిజానికైతే
కొంతమంది గురుస్వాములు మేము ఇరుముడే కట్టం పో, మీకు మీరు అట్టెట్లా చేస్తారని అంటున్నారు.
అట్లన్నారు అట్లన్నారు అట్లా అంటే అట్లా అంటే వేరే గురుస్వామితో కట్టించుకోవచ్చు, వేరే ఊరికి కట్టించుకోవచ్చు, వేరే గురుస్వామిని పిలిపించుకొని కట్టించుకోవచ్చు, తప్పులేదు.
దానికి మీరు వేరే అంటే ఎవరు ఏ న్యాయంగా
ఎట్లా వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఆయన పాదయాత్ర చేస్తా అంటాడు, ఇంకొక ఆయన మొక్కొని ఉంటాడు చేయను అంటాడు.
మొక్కుకొని ఉంటాడు.
నిజానికైతే పాదయాత్ర అనేది మన దాంట్లో లేదు. అయితే ఈ తప్పకుండా అని లేదు. కొంతమంది అంటారు, ఇగో ఇట్లా మా నరేష్ స్వామి దగ్గర నా కొడుకు పుట్టాలి, నాకు బిడ్డ పుట్టాలి, నాకు నా సంసారం మంచిగా ఉండాలి, స్వామి నేను మొక్కుకున్నాను నీకు పాదయాత్ర తనకు వస్తాను ఫస్ట్ టైం మొక్కుకుంటాడు. ఆ మొక్కుకున్న వాళ్ళు పోతారు.
అవును,
మొక్కుకున్న పోతున్నప్పుడు ఈ స్వామి పోతున్నాడు అనుకోండి, ఆ స్వామి ఉండి జత ఉండి నేను కూడా నేను కూడా వస్తాపా అంటాడు.
ఇంకో స్వామికి
ఆడ జత కలిసి పోతారు, ఉత్సాహం.
నడవాలని ఉత్సాహం.
కానీ చాలామంది ఇంచుమించు నైంటీ పర్సెంట్ పాదయాత్ర చేసే వాళ్ళంతా నిర్విఘ్నంగా మంచి విజయవంతంగా పూర్తి చేసుకొని వచ్చేస్తారు.
చూడండి స్వామీజీ నేనన్నట్టు ఏమంటున్నారంటే పాదయాత్ర చేసే వాళ్ళని చెయ్యనివ్వండి, వాళ్ళకి ఇరుముడు కట్టి పంపించండి. ఇట్లా అంటే ఇక్కడ పోయే వాళ్ళు ఇక్కడ పోవచ్చు.
ఇంకొకటి నేను గురుస్వాములకు కూడా ఈ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ముఖంగా చెప్తున్న స్వాములందరికీ, ఊర్లలో గురుస్వాములు మీ దగ్గర శివ శివస్వాములకు తప్పుడు మాటలు చెప్పకండి.
ఉమ్.
ఒకవేళ మీకు వాళ్ళ డౌట్లు ఏమైనా ఉంటే మీకు తెలిస్తే చెప్పండి, తెలియకపోతే చెప్పకండి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు తప్పు రూట్లో పోతున్నారు. వాళ్ళు మీకు తెలియకపోతే మీకంటే పెద్ద గురుస్వామి అని తెలుసుకోండి, తెలుసుకొని చెప్పండి. ఎందుకంటే వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారంటే, మేము నాకు తెలియదని చెప్తే వీళ్ళ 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 దృష్టిలో ఏడ చులకన అయితే పోతున్నాము అని చెప్పి వాళ్ళు ఏదో నోటికి నోటికి చెప్తుండ్రు.
ఆ, అవును,
నోటికి నేను ఎందుకంటే నేను నేను ఒక దీక్షలో ఉండకుండా కాకుండా నేను ఆర్య సమాజ్ యజ్ఞాలు చేస్తుంటాను, నాలుగు వేదాలు చదివినా, నేను ఎప్పుడు నా దగ్గర ఎన్ని ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, శివ గ్రంథాలు ఉన్నాయి, శివ మహాశివ పురాణం ఉంది, అన్ని గ్రంథాలు ఉన్నాయి. నేను నేను ఒక ఈ విష్ణు పారాయణం చేపిస్తుంటా, యజ్ఞాలు చేపిస్తుంటా, హనుమాన్ చాలీసాలు చేపిస్తుంటా. నిత్య జీవితంలో కూడా నేను ఎప్పటికీ నేను యజ్ఞాలు, నేను ఇప్పటి వరకు నేను ఇంచుమించు ఎనిమిది వందల హోమాలు చేపించిన, ఎనిమిది వందల హోమాలు చేపించిన వేద మంత్రాలతోని.
ఎనిమిది వందల హోమాలు వేద మంత్రాలతోటి
ఇంతవరకు రెండు వేల పైన పడి పూజలు చేపించిన నేను, ఇంతవరకు రెండు వేలు దాటిపోయినాయి నావి.
రెండు వేల పైన పడుతుంది. అంటే ఈ బలాన్పల్లి సిరిసిల్ల అటు సైడ్ కూడా వెళ్తూ ఉంటారా మీరు?
అంటే ఇక్కడ నేను వెంకాయపల్లి, బలాన్పల్లి అంతవరకు వస్తాను నేను, అంతవరకు వస్తాం. ఇక్కడ శంషాబాదు, హైదరాబాద్లో కూడా చేస్తాం. ఈసారి హైదరాబాద్ కూడా ఒక పూజ బుక్ అయింది మాకు.
ఉమ్.
ఇక్కడ మహబూబ్నగర్ దగ్గర దగ్గర అప్పనపల్లి, ఇక్కడ ఇక్కడ షాద్ నగర్, ఇక్కడ అంతా ఇక్కడ తిమ్మాజిపేట, ఇక్కడ నేషనల్ హైవే మొత్తం నేనే పోతా.
Okay okay.
National highway మొత్తం నేనే పోతా. ఇక్కడ ఈ చుట్టుముట్టు గ్రామాలన్నీ నేనే ఇక.